హలో అండి, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఇంట్లోనే చాలా ఈజీగా butterscotch ఐస్‌క్రీమ్ ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఫుల్ క్రీమ్ ఉన్న మిల్క్ని అర లీటర్ వరకు తీసుకోండి. ఇప్పుడు ఇందులోని పక్కన చిన్న కప్పులో కొద్దిగా పాలు తీసుకొని అందులోకి రెండున్నర టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద మనం పాలు వేసుకున్న ప్యాన్ పెట్టుకొని లో ఫ్లేమ్లోనే పాలన్నీ కూడా మరిగే వరకు కలుపుతూ తిప్పుతూ ఉండాలి. హై ఫ్లేమ్ పెడితే పాలు అనేవి పొంగిపోతాయి. పాలు ఒక పొంగొచ్చి బాగా మరిగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్ని ఇందులో వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుతూ వేసుకోండి. ఇప్పుడు పాలు అనేది కొద్దిగా చిక్కబడతాయి. ఒక నిమిషం అలా మరిగించిన తర్వాత ఇందులో మనకి స్వీట్కి తగినంత షుగర్ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే రెండు నుంచి మూడు టీ స్పూన్లు షుగర్ యాడ్ చేసుకున్నాను. షుగర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి. అలానే ఇందులో butterscotch essence యాడ్ చేసుకోండి. ఫుడ్ కలర్ అనేది optional, butterscotch ice cream colour రావడం కోసం యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర butterscotch ఎసెన్స్ లేకపోతే వెనిలా ఎసెన్స్ అయినా యూస్ చేయొచ్చు. పాలు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఎసెన్స్ యాడ్ చేయాలండి. ఇప్పుడు ఇదంతా ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక హాఫ్ కప్ వరకు ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేకపోతే ఇంట్లో తయారు చేసి పెట్టుకున్న పాల మీగడన్నా వేసుకుని ఒకసారి బాగా బ్లెండ్ చేసి ఇప్పుడు ఫ్రీజ్ చేయడానికి ఒక బాక్స్లోకి ఇదంతా ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఉండలేమీ లేకుండా ఈ విధంగా స్మూత్గా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టి దీన్ని ఎనిమిది గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఫ్రీజ్ చేయండి. ఇప్పుడు మనం క్యారమెల్ ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకొని షుగర్ని ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే జరగాలి. షుగర్ అనేది మెల్లిగా మెల్ట్ అవటం స్టార్ట్ అవుతున్నప్పుడు కలుపుకుంటూ ఉండండి, లేదంటే అడుగు పట్టేసి మాడిపోతుంది. మాడిపోతే టేస్ట్ అనేది మారిపోతుంది. షుగర్ బాగా కరిగిన తర్వాత ఇందులోకి కొద్దిగా జీడిపప్పు వేసుకొని హాఫ్ టీ స్పూన్ బటర్ కూడా వేసుకొని బటర్ కరిగే వరకు తిప్పుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది చల్లారక ముందే మనం ఒక ప్లేట్కి బటర్ కానీ లేదా ఆయిల్ కానీ రాసుకుని రెడీ చేసి పెట్టుకొని షుగర్ మిక్స్చర్ అంతా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక రెండు గంటల పాటు బాగా చల్లారి ఇది అచ్చు కట్టే వరకు పక్కన పెట్టుకోండి. అచ్చు రెడీ అయిన తర్వాత ఈ విధంగా కచ్చాబజ్జాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఐస్ క్రీమ్ మిక్స్ని ఫ్రీజ్ చేసాం కదా, దీన్ని ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లోకి వేసుకుని మధ్య మధ్యలో ఆపుతూ హై స్పీడ్లోనే బ్లెండ్ చేయండి. ఈ విధంగా చేయడం వల్ల బాగా క్రీమీ టెక్స్చర్ అనేది వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మనం బ్లెండ్ చేసుకున్న తర్వాత ఫ్రీజ్ చేయడానికి ఒక బాక్స్ తీసుకుని అందులోకి మన ఐస్ క్రీమ్ మిక్స్ని వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న క్యారమెల్ క్రంచెస్ని కూడా వేసుకొని ఇప్పుడు మూత పెట్టే ముందు దీనిపైన ఒక కవర్ పెట్టండి, లేదంటే సైడ్ నుంచి ఐస్ అనేది ఫామ్ అయిపోయి టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడు ఎయిర్ టైట్గా మూత పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు లేదా ఓవర్ నైట్ ఫ్రీజ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా తయారవుతుంది. ఇప్పుడు ఒక స్పూన్ని తీసుకుని దాన్ని ఒకసారి తడిపి ఈ విధంగా స్కూప్ చేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనిపైన కొద్దిగా క్రంచెస్ వేసుకుని గార్నిష్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.